వినరా సూరమ్మ కూతురు మొగుడా విషయం చెప్తాను. వినరా సూరమ్మ కూతురు మొగుడా విషయం చెబుతాను, అసలు విషయం చెబుతాను.
చెప్పు మళ్ళీ.
కారు మబ్బులు కమ్మిన వేళ, కాకులు గూటికి చేరే వేళ,
కా కా.
చందమామ తొంగి చూసే వేళ, సన్నజాజులు పూసే వేళ.
ఆహా ఓహో.
ఒంటిగా నేను ఇంట్లో ఉంటే, ఉయ్యాలెక్కి ఊగుతూ ఉంటే, లాలీ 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 ఓ.
ఏం జరిగింది?
తలుపు గిర్రున చప్పుడయ్యింది, గుండె జల్లున కొట్టుకున్నది. తలుపు గిర్రున చప్పుడయ్యింది, గుండె జల్లున కొట్టుకున్నది. మెల్లమెల్లగా కళ్ళు తెరిచి నే వచ్చినదెవరో చూశాను, నే వచ్చినదెవరో చూశాను.
ఎవలాలు?
నల్లనివాడు, గుంట కన్నులవాడు, గుబురు మీసాలవాడు.
అయ్య బాబోయ్!
ఆరడుగుల పొడుగువాడు ముద్దులిమ్మని నన్ను అడిగినాడు.
ఏయ్, వాటిని నేను నలికేస్తాను.
నేనివ్వ నేనివ్వ రానివ్వనంటూ ముఖము దాచుకున్నాను. పోనివ్వ పోనివ్వ ముద్దు ఇవ్వమంటూ జడను లాగినాడు. అమ్మా నానా, అమ్మా నానా కాపాడమంటూ అల్లాడిపోయాను. అయినా కానీ వదలక నన్ను ఒడిసి పట్టినాడు. అంతలో వచ్చింది.
ఏంటి మూల్చా?
కాదు, మా అమ్మ.
ఏమంది?
వెళ్ళవే నా తల్లి, వెళ్ళవే అమ్మ, ముద్దులిస్తే నీకు డబ్బులిస్తాడు, మంచి బట్టలిస్తాడు అని ముందుకు తోసింది.
అది తల్లా కాదు, రాక్షసి, పిశాచి, దయ్యం. తర్వాత ఏమైందో చెప్పు.
తప్పనిసరి అయి వెళ్ళాను. సిగ్గుపడుతూ నిలుచున్నాను. గదిలోకెత్తుకుపోయాడు. కథలు కబుర్లు చెప్పాడు. తన దుప్పటిలో చోటిచ్చాడు.
ఛీ కులట పాపాత్మురాలా, నువ్వు నాకొద్దు పో, వాడి దగ్గరికే పో.
అంత కోపం ఎందుకయ్యా, అప్పుడు నా వయసైదయ్యా. అంత కోపం ఎందుకయ్యా, అప్పుడు నా వయసైదయ్యా.
అప్పుడు నీకు 5 ఏళ్ళ.
ఆ వచ్చినదేమో మా తాతయ్య. తాతయ్య తాతయ్య తాతయ్య.
మరి చెప్పమేం? తాతయ్య తాతయ్య తగతయ్య తాతయ్య, నేను ఎవలో అనుకున్నాను.